నమస్కారం ప్రజలారా. మా ycp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్ని కంపెనీలు తెచ్చినాము, మా అన్న ఏ విధంగా దావోసు పోయి సరే ఆడ సలిగినని సూట్ అయితే వేసుకోము, అది వేరే గిన్నెలే, సూట్ అయితే వేసుకొని పోయినాడు అప్పట్లో. ప్రస్తుతం ఉన్నటువంటి IT minister అయినటువంటి nara lokesh గారికి మా యొక్క మా జగనన్నకు, మా అన్న ఫస్ట్ క్లాస్ స్టూడెంటు, బ్రహ్మాండమైనటువంటి ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడు. అదేవిధంగా అప్పట్లో ఉన్నటువంటి I T minister Amarnath, Gudivada Amarnath కూడా చాలా భయంకరమైనటువంటి ఇంగ్లీష్ మాట్లాడతాడని మనందరికీ కూడా తెలిసిందే. అందులో భాగంగానే మేము ఉన్నప్పుడు తెచ్చినటువంటి కంపెనీలు ఏంది, మేము ఏ విధంగా రాష్ట్రాన్ని IT హబ్గా మార్చాలనుకున్నాం, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి IT మంత్రి అయినటువంటి nara lokesh ఏ విధంగా IT హబ్గా మార్చాలనుకుంటున్నాడు అనేది ఒక చిన్న వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తా. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. మా అన్న కొద్దిగా తిక్కలు తిక్కలుగా ఉన్నప్పటికీ నేను దాన్ని ఎత్తిపోసుకునే ప్రయత్నమే ఈ యొక్క వీడియో. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియో లేకపోదాం. చెప్పునా
An example of a possible course that you think could be offered? Computers, what would be offered?
Say for instance, uh,
చెప్పుగా
uh, say for instance, uh, sir, or
ఇటు చూడండి,
Uh, as far as investments are concerned, uh, first hundred days, what's the report card?
Well, we got T C S, Lulu is back. We have uh, huge commitments in the renewable energy sector, seventy-two gigawatts of renewable energy in the next five years. So that's phase one. Then you're going to, you're going to see a lot of investments coming in petrochem, uh, in uh, universities, in electronics manufacturing, in the I T space, in the pharma space over the next hundred days.
మీరు ఇక్కడ మీరు బాగా గమనించండి. ఇక్కడ అడిగినటువంటి మనిషి ఎవరు? మొగోడు. అదే ఆడామగాని అడుగుంటే బాగా చెప్పుడు మా అన్న సమాధానం అని నేనైతే ఊహిస్తా ఉన్నా. మరి మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. ఇకపోతే అప్పట్లో ఉన్నటువంటి మా గుడివాడ అమర్నాథ్ సాక్షాత్తు అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడినాడు ఏందనేది కూడా విందాం.
బొబ్బట్ల గురించి చేసుకున్న ఎంఓయు ఇది. నేను
బొబ్బట్లకు ఎంఏలు చేసుకుంటారు రావులే, ఎవరులా కాదు, బొబ్బట్లు ఏ ఏ స్వీట్ షాప్లో పోయినా దొరుకుతాయి కదా, బొబ్బట్లకు మళ్ళీ ఎంజోలు చేసుకోవాలంట. ఇటాటి అవులే చేశారని అయినా నాశనమే. ఇప్పుడు వాళ్ళంతా తిప్పుతారు దీన్ని, జగన్ పాలన బాబు గారి పాలన అని. సరే చూద్దాం ఉండు.
నేను ఫేక్, నేనేదో మాకు కావాలని చెప్తుంది కాదు అధ్యక్ష. ఆ డాష్
బొప్పట్లకు దానికి ఎంఓ మళ్ళీ దానికి కావాలని నేను చెప్పడం లేదంట. చెప్పు ఇంకా.
బోర్డులో తీసిన దాంట్లో బొబ్బట్లకు సంబంధించి చేసుకున్నటువంటి ఎంఓయు. ఇంకోటి కూడా ఉంది, పచ్చళ్ళు అప్పడాలు,
పచ్చళ్ళు అప్పడాలు ఎంఓ చేసుకోవాలేమిరా? ప్రియా పచ్చళ్ళు లేవా? లేదంటే ఏ బడ్డీ గుడ్లు లేకపోయినా కూడా పచ్చడి దొరుకుతుంది కదా, దానికి మళ్ళీ ఎంఓ చేసుకోవాలా? ఈ మనం తెచ్చినటువంటి ఘనత ఇది, మన పార్టీ ఘనత, మనం తెచ్చినటువంటి మనం IT మినిస్టర్గా ఎందుకు తోపుడు బండ్ల మీద పచ్చళ్ళు అమ్ముకో సరిపోలా? ఇప్పుడు అదే పని చేస్తూ ఉంటావు నాకు తెలిసి. ఇటు నాకు ఇచ్చే నేల నాకు ఇచ్చారు.
ఇది ఒక ఎంఓయు. ఇంకోటి అధ్యక్ష, మనం బిర్యానీలో అట్లా వేసుకుంటాం కదా అధ్యక్ష, అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్
వాడమ్మ ఒరే ఆ మెట్టి తీసుకొని అన్న కొట్టుకుంటా ఆ మెట్టి అన్న ఇరా ఎంఓయూలే ఏందిరా స్వామి? కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంఓయూ చేసుకున్నా అంట. ఏ ఫ్యాక్టరీ ఏది, ఏ కంపెనీ, ఎంతకు ఎంఓయూ చేసుకున్నావు చెప్పు అటైనా. ఇప్పుడు బిర్యానీ మసాలాలు ఏ ఫ్యాక్టరీ బిర్యానీ చేసుకుంటారు అంటే చెక్క మొగ్గ జాపత్రి అదేంది దాన్ని ఏమంటారు, బిర్యానీ ఆకు ఇంకా ఏదో ఉంటాయి, వాటిని ఎంఓయూ చేసుకున్నాను. వా పది రూపాయలు ఇచ్చే చిల్లర గంటలు ఎబ్బు ఇచ్చారు, అది ఎంఓయూ ఎందుకు అవుతుందయ్యా? మాది ఏంది బొబ్బట్లు అంట, బొబ్బట్లు ఏ స్వీట్ షాప్లో అయిపోతే దొరకవు, పచ్చళ్ళు పచ్చళ్ళు ఏ అంగట్లో అయిపోతే దొరకవు, వీటికి మళ్ళీ ఎంఓయూలు చేసుకోవాలా. మళ్ళీ ఏంది జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లిపై పేస్టు, దానికి ఎంఓయూ చేసుకున్నావు. బా ఏమి IT మినిస్టర్లు ఉన్నారు నాయన, చెప్పుగా.
గార్లిక్ పేస్ట్, ఈ జింజర్ గార్లిక్ పేస్ట్కి సంబంధించి ఇది ఒక ఎంఓయు. ఇంకోటి మామిడి తాండ్ర అధ్యక్ష, మన దగ్గర దొరుకుతుంది కదా అధ్యక్ష అలమండలో, ఈ మామిడి
మెట్టు తీసుకొని కొడతారు మాట్లాడితే. మామిడి తాండ్ర నేను ఎంఏఓ చేసుకున్నా అంట, మామిడి తాండ్ర ఎంఏఓ చేసుకున్నా అంటునైనా ఏ కంపెనీ ఏ ప్రైవేట్ లిమిటెడ్ ఎన్ని కోట్లకి ఎంఏఓ చేసుకున్నావు చెప్పాటైనా అసెంబ్లీలో చెప్తాడు. చెప్పండి.
తాండ్రకు సంబంధించి ఆ ఆ పరిశ్రమ పెట్టడానికి అని చెప్పి అదొక ఎంఓయు.
కూటమి ప్రభుత్వం ఏర్పాటుతో ఏపీ తలరాత మారుతోంది.
ఇంకే పక్క చూద్దాం.
ఏపీకి ఇప్పుడు భారీగా పరిశ్రమలు తరలి వస్తున్నాయి. ఇప్పటికే విశాఖలో ఒబెరాయ్, లులు, బ్రూక్ఫీల్డ్, సుజ్లాన్ పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. తాజాగా సాగర్ తీరంలో టీసీఎస్ మణిహారంగా మెరవబోతోంది. మెరుగైన జీత భత్యాలు అందించే పదివేల IT ఉద్యోగాలు యువతకు లభించనున్నాయి.
ఇది కథ. ఇప్పుడు మనకు మనం ఏడబెట్టుకో ఇంకొక వీడియో కూడా చూద్దాం ఉన్నాను ప్రజలారా, ఎందుకంటే ఇది మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. అందులో భాగంగా ఏంటంటే ఇంకొకటి ఏంటంటే మన పార్టీకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా నేనైతే తప్పకుండా ఉంటా. అందులో భాగంగానే సరే మనం పచ్చళ్ళు ఎంఏఓ చేసుకున్నా, లేదంటే ఇంకొకటి ఎంఏఓ చేసుకున్నా, పెనాయిల్ ఎంఏఓ చేసుకున్నా, ఇంకొకటి ఏంది దాన్ని ఏమంటే యాసిడ్ ఎంఏఓలు చేసుకున్నా కూడా, లేదంటే వాషింగ్ పౌడర్ వర్మ ఏంది అదేంది పౌడరు అవన్నీ చేసుకున్నా కూడా మనమైతే తప్పకుండా అన్నకే సపోర్ట్గా ఉంటామని తెలియజేసుకుంటూ ఇంకొక వీడియో చూద్దాం.
The one of the agendas with which we are now working is how do we
చూడు ఏమి ఎర్రి ముఖం వేసుకొని చూస్తాడు, ఏమి తెలియని అమాయకుడు మాదిరి కదిరికేమో పంపించాడు మళ్ళీ అవసరమైతే. చూడు ఏమి ఎర్రో ఏమి కత్తవో ఈ ఈ పక్క ఈయన మాట్లాడుతూ ఉంటాడో, ఈ ఈయన ఏ విధంగా ఎక్స్ప్రెషన్లు అప్పటి మా IT minister Gudivada Amarnath ఎట్టుంటారో చూడండి ప్రజలారు. మీరు మీరు చూసి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి, ఎందుకంటే మనకు మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి ప్రజలారు, అంతే, ఇంకేమి లేకంటే నాకెందుకు.
double the per capita income of Telugu people here in the U S, all across the world. And one thing we want to work with I T service, how do we
ఎవరే ఉన్నారు ఎందుకు నవ్వుతాడు అని కదా నాకు అర్థం కాల, మీకేమన్నా అర్థమైతే చెప్పండి.
ఎవరే ఉన్నారని నవ్వుతాడు అంట. It's very lengthy question ఎట్టా? ఇప్పుడేం లే, ఈయన మాట్లాడు ఏంటంటే మళ్ళీ మేము ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఎందుకంటే టెన్త్ క్లాస్లోనే పేపర్లో క్వశ్చన్ పేపర్లు దొబ్బేసినాం కాబట్టి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ మేము.
Skill up all our I T professionals in the U S and across the world? How can you get them ready for the next generation technology wave, you know, the A I wave and so on and so forth. So that's an area of great interest for us
వీడు అంటే ఇది మీకు తెలియదేమో ఈ యొక్క ప్రెస్ మీట్ గల ఇది ఇప్పుడే గుడ్డు పెట్టింది, ఇంకా అది కోడి కింద పెట్టాలా, అది పిల్ల కావాలా, అంత పెద్ద పని ఉంటుంది అన్నాడు. ఈ పక్క ఈయనేమో వాంచుతాడు ఇంగ్లీషులో, మనకేమో అర్థం కాకపోయా, మనం అంగుట్టి కాలం అయిపోయా.
as a state of Andhra Pradesh. As you said, you know, all of you have interest not only in I T, it could be tourism, it could be education, it could be healthcare. And as a state, we're ready.
ఈయన IT minister, ఆయన ఇంగ్లీష్లో వంగేస్తాడు, మా వాడేమో డ్యాన్సులు వేస్తాడు జగ్గినాక జగ్గినాకని.
We're ready to make this an amazing journey.
చూడా
And together, I believe that all of
మాకెందుకు ఇప్పుడు, మాకు అవసరం అవన్నీ కాదు, మాకు ఇది అన్నీ మాకేం అవసరం ఇది, it could be అంటాడు, ఏందేందో అంటాడు ఆయన, మనకు అర్థమైతే కదా ఇది మాకు అర్థమైంది, ఇది మా పని. ఇడెవడో పక్కన ఒకటి చెంచాగాడు కూర్చొని ఓళ్ళేస్తా తోస్తాడు, ఏంటి డ్యాన్సులు, ఇది కథ.
us can transform uh, the state of Andhra Pradesh. Last five years seems to be a bad uh,
దావోస్లో విపరీతమైన మైనస్ డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది, అందుకనే వైజాగ్లో ఈ బొబ్బట్లు, ఈ పచ్చళ్ళు, చికెన్ మసాలాలు, బిర్యానీ మసాలాలు, బిర్యానీ స్పైసెస్, మామిడి తాండ్ర, ఇట్లాంటివన్నీ నూడిల్స్ చేసుకునే వాడికి అడగడ ఎంఏఓ చేసుకున్నారు, పానీపూరి వాడు ఎంఏఓనే, ఇట్లాంటివన్నీ ఎంఏఓలు చేసుకున్నాం ప్రజలేరా. ఉండండి,
chapter in all our lives. We all of us feel bad and we really want to work hard and really do good uh, for our state. And as a, as, the, as a minister and as a delegation, we're really excited to take all of you back and actually showcase what we can do best and what are the areas that together we can develop the state of Andhra Pradesh.
అది కథ. ఒక్కసారి మళ్ళా ఇది విందాం ప్రజలేరా, మీరు కూడా వినండి.
Give me an example of a possible course that you think could be offered. Computers, what would be offered?
Say for instance, uh,
ఆ అంటే ఏందండి, ఏ అదేదో ఒకటి చెప్తే కదా, ఆ ఏంది
uh, say for instance,
మనకు రాదులేనా, ఎందుకు ఊరికే ఆ అంటంగానే ఎందుకు ఇవన్నీ బాధలు ఎందుకు మనము. సరే, ఏది ఏమైనప్పటికీ ప్రజలారా, గత ప్రభుత్వంలో IT శాఖ మంత్రి అయినటువంటి గుడివాడ అమర్నాథ్ తెచ్చినటువంటి భారీ పరిశ్రమలు అయితే మనం విన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. అన్నను మళ్ళా ముఖ్యమంత్రి చేసే వరకు నా ఈ పోరాటం అయితే ఆగదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.